ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఈరోజు ఈ సందేశం చూసిన వెంటనే విను తల్లి. ఇది వింటేనే నువ్వు మారగలవు, నీ జీవితాన్ని మార్చుకోగలవు. తప్పకుండా వింటావు కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, ఎలాగైనా సరే ఒక్కసారి ఇది విను, తప్పకుండా నీ జీవితంలో మార్పు వస్తుందమ్మా. నీ వెనుక మాట్లాడే వాళ్ళ గురించి ఆలోచిస్తే నువ్వు ఎలా ముందుకు వెళ్ళగలవు చెప్పు. కాబట్టి వారి మాటలను అస్సలు వినకు, పట్టించుకోకు. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకో. నీకు ఎలాంటి కష్టమొచ్చినా, ఎవరు ఏమన్నా నీ జీవితంలో ముందుకు వెళ్ళే ఆలోచన ఆపుకోకు. ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యి తల్లి. నీకు కావలసిన మార్పును నీ బాబాని నేనిస్తాను కదా. నీ జీవితానికి కావలసిన ఆనందాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. నీ జీవితాన్ని ప్రశాంతంగా సంతోషంగా జీవించు. ఎందుకంటే జరిగిపోయిన కాలం, జరిగిపోయిన సంఘటన మళ్ళీ తిరిగి రావు కదా. కాబట్టి ఆనందంగా ఉండు. ఆనందం అనేది దాచుకోలేము కదా. అది దొరికినప్పుడే ఆనందపడాలి. నీకు ఏదైతే నచ్చదో దానికి దూరంగా వెళ్ళు. అది వస్తువైనా సరే, మనిషి అయినా సరే దూరంగా వెళ్ళిపో. జరిగిన దానినే తలుచుకుంటూ బాధపడకమ్మా.
అలా నువ్వు ఒక విషయం గురించి ఆలోచించడం వల్ల నీ మనసులో బాధ ఏర్పడుతుంది. పదే పదే దానినే తలుచుకుంటూ నువ్వు బాధపడుతూనే ఉంటావు. అందుకే ఎక్కడ జరిగిన దానిని అక్కడ వదిలేసాయి. ఒక్క విషయం గుర్తించుకో బిడ్డా, నీ చుట్టూ ఉన్న వారంతా నీ మీద ప్రేమతో అభిమానంగా ఉంటారని అనుకోకు. అవసరానికి నీతో ఉండి నీ అవసరం తీరాక వెళ్ళిపోయేవారు ఎంతోమంది ఉంటారు. అందరూ నీలానే ఉంటారని భ్రమపడకమ్మా. నటించే వారికి ఈ ప్రపంచం ఎక్కువ విలువనిస్తుంది. కాబట్టి అందరికీ కూడా నటనే కావాలి. ఇలాంటి వారికి నీ నిజాయితీని తెలియజేయనవసరం లేదు తల్లి. నువ్వు నీలానే ఉండు. నీ బాబా ముందు నీ మనసుకి మాత్రమే నిజాయితీగా ఉండు చాలు. ఎవరి దగ్గర నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన పని లేదమ్మా. తప్పకుండా నీ జీవితంలో ఒక మంచి మార్పు వస్తుంది. మంచి గుణంతో ఉన్న నా బిడ్డకు అంతా మంచే జరుగుతుంది. నా బిడ్డవైన నీకు సంతోషకరమైన జీవితాన్ని నేను ప్రసాదిస్తాను తల్లి. నీకొక ముఖ్యమైన విషయం చెప్పనా? ఈ లోకంలో అప్పుడప్పుడు దొరికితే అరుదుగా చూస్తారమ్మా, ఎప్పుడూ దొరికితే అలక్ష్యం చేస్తారు. అవును తల్లి, అలాంటి ఈ లోకంలో అందరికీ ప్రేమను పంచాలి, అందరితో మంచిగా ఉండాలి అని అనుకోవటం మానుకో. ఎవరితోనైనా ఎక్కువగా మాట్లాడితే నిన్ను చులకనగా చూస్తారు తల్లి. నీ ప్రేమను అస్సలు గుర్తించరు. అలానే నువ్వు ఇంకొక విషయం కూడా తెలుసుకోవాలమ్మా. బలవంతంగా దేనిని కూడా ఆపలేము కదా. అలానే నీకు దూరం కావాలి అని అనుకున్న వారిని వదిలేసాయి. తరువాత వారే నీ గురించి తెలుసుకుని నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అది బంధమైనా సరే తల్లి. కష్టంగా ఉంది అని అనుకున్న కష్టకాలంలో కొంచెం ఓపికగా ఉండు. అన్నింటినీ నేను సరిచేస్తాను. నువ్వు ఎదురు చూసేవన్నీ నీకు నేను అందిస్తానమ్మా.
ధైర్యంగా ఉండు బిడ్డా, నేను నీకు తోడుగా ఉన్నాను. ఈ ధైర్యాన్ని ఇవ్వడానికే ఈ సందేశాలు, ఈ మాటలు చెబుతూ ఉన్నాను. ఓటమి మాత్రమే నీకు ఎదురవుతుంది అన్నప్పుడు నీకు గెలుపు దగ్గరవబోతోంది అని అర్థం చేసుకో బిడ్డా. మాట్లాడే మాటల కన్నా మౌనానికే ఎక్కువ బలం ఉంటుంది. కాబట్టి తల్లి, మౌనంగా ఉండి చూడు. ఆ మౌనం యొక్క ప్రయోజనం నీకే తెలుస్తుంది. అందరితో బాగుండాలి అని అనుకునే నీ మనసు ఇంత బాధపడుతూ ఉంది కదా. ఎందుకంటే నువ్వు అందరిలో మంచినే చూస్తావు. నువ్వు ఎలా అయితే అందరికీ ప్రేమని పంచుతావో ఆ ప్రేమనే నువ్వు కోరుకుంటావు. కానీ వారి దగ్గర నుంచి అది నీకు దక్కదు తల్లి. ఎందుకంటే వారిలో చాలామంది వారి అవసరం కోసం మాత్రమే నీతో ఉంటున్నారు. అలాంటి వారి నుండి స్వచ్ఛమైన ప్రేమను ఆశించడం నీ తప్పే అవుతుందమ్మా. కాబట్టి బాధపడకు, అన్నింటినీ అర్థం చేసుకుని మసులుకో. నీ సాయి మాటలు అర్థం చేసుకుని ముందుకు అడుగు వెయ్యి. నీ సాయిని నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను బిడ్డ. ధైర్యంగా ఉండమ్మా, నీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ తండ్రి ఉండగా నీకు భయం ఎందుకు తల్లి, ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి కొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.